Hello, welcome to Seethu Vlogs. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. నేను శ్రేష్ట కలెక్షన్స్కి వెళ్ళాను అనమాట. అందరికీ ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది శ్రేష్ట కలెక్షన్స్. ఈ షాప్ అనేది పట్టు చీరలకు చాలా ఫేమస్ అనమాట. మేడం చాలా తక్కువ కాస్ట్లో పట్టు శారీస్ని సేల్ చేస్తారనమాట. నేను క్వాలిటీ ఎలా ఉందో చూద్దామని వెళ్ళాను, కానీ చాలా బాగుంది. నిజంగా చెప్తున్నాను, సాఫ్ట్గా ఉంది. ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే ఒకసారి వెళ్ళి చూడండి, లేదా ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అక్కడ కూర్చున్న మేడమే అన్నమాట మనకి ఈ షాప్కి ఓనరు. తనే మనకు లైవ్స్ చేస్తుంది. సో నేను షాపింగ్ చేసిన తర్వాత మేడం నా రివ్యూ కూడా తీసుకుంది. ఆ రివ్యూను కూడా ఇక్కడ నేను యాడ్ చేశాను. నాకు 2 గివ్ అవేస్ వచ్చాయి అండ్ మేడం మళ్ళీ కాంప్లిమెంటరీ గిఫ్ట్ లాగా కూడా ఇచ్చారు. సో అవన్నీ యాడ్ చేస్తున్నాను, చూడండి నా రివ్యూ.
మేడం ఎలా ఉంది కలెక్షన్?
చాలా బాగుంది మేడం. నేనైతే అసలు అంటే క్లాస్ చూసిన తర్వాత ఖచ్చితంగా ఇక్కడికే రావాలి, ఇక్కడ తీసుకోవాలని ఫిక్స్ అయ్యాను. ఇంకా మా వాళ్ళందరికీ చెప్తాను, అందరినీ తీసుకోమని చెప్తాను, లైవ్లోనే చూసి తీసుకోమంటాను, ఎందుకంటే చాలా
లైవ్లోనే ఉంది మేడం ఇప్పుడు మీరు.
వాళ్ళకి చెప్తాను, ఎందుకంటే దూరం కదా మేడం, అలా అనుకున్నాను. బట్ చాలా బాగున్నాయి శారీస్ మేడం. వర్త్ అంటే డబల్ వర్త్ అని చెప్పాలి.
సో యాక్చువల్గా మేడం ఏమని వచ్చారంటే, ఇంత లాంగ్ కదా మేడం, అసలు క్లాత్ ఎలా ఉంటుందో ఏంటో అని అనుకుని వచ్చాను నేను, కానీ క్లాత్ చాలా బాగుంది అని చెప్పేసి ఫస్ట్ రాగానే ఒక ఇంప్రెషన్ మంచిగా ఇచ్చేసారు. సో ఆల్మోస్ట్ ఎంత పర్చేస్ చేశారు మేడం? 20 plus.
20,000 ఏదో 1-2 saris అని వచ్చాను, బట్ ఇంకా 20,000 వరకు వెళ్ళిపోయింది.
20 plus.
చాలా బాగున్నాయి,
సో 20,000 వర్త్ చేసినందుకు మీకు గివ్ అవేస్ కూడా వచ్చాయి. హ్యాపీ.
వచ్చాయి 2. చాలా హ్యాపీ.
సో నా తరపు నుంచి ఇంకొక గివ్ అవే కూడా వస్తుంది మేడం. మా మంగళసూత్ర తీసుకురావా?
అంటే క్లాత్ మనకి దాంట్లో చూసే డౌట్, ఎందుకంటే వేరే వాళ్ళ ఛానల్ నేను మొత్తం ఆన్లైన్ షాపింగ్ అనమాట నాది. సో అక్కడ చూసి ఇవి పట్టు శారీస్ కదా, నమ్మాలా వద్దా, బయట అందరు కట్టుకుంటున్నారు, క్లాత్ అలానే ఉంటదేమో అని డౌట్. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా బాగుంది మేడం.
సారి వెళ్ళి చూడాలనేసి వచ్చినాం ఈరోజు.
అక్కడ బయట చూసిన దానికంటే ఇక్కడ చాలా బాగుంది.
సో అదండి, మీ ఒపీనియన్ని చేంజ్ చేసుకుంటారు ఇక్కడికి వచ్చిన తర్వాత. Why because ఇంత తక్కువ ప్రైస్కి ఎలా వస్తున్నాయి పట్టు శారీస్ అని చెప్పేసి మీరు అనుకుంటారు కదా. ఇప్పుడు వస్తున్నాయా లేదా మేడం?
డబల్ వర్త్తో వస్తున్నాయి మేడం. 2 చీరలు వస్తాయి బయట ఒక్క శారీ కొనే బదులు.
సో ఏమైందిరా?
అక్క చైన్స్ ఏవి చిన్నపిల్లల వాళ్ళు చేసి అక్కకి చేయి.
నాకు కూడా తెలియదు.
నిన్న బాక్స్ పెట్టినారు చేయి అక్క. దీంట్లో ప్యాక్.
లేదు లేదు ఇక్కడ. సో ఇది నేను నిన్న చెప్పాను కదా. సో ఈ గివ్ అవే అయితే నా నుంచి ఇస్తున్నాను. యాక్చువల్గా షాప్ నుంచి వాళ్ళకి వెళ్ళింది సపరేట్గా. 2 బ్యాగ్స్ వచ్చాయా మేడం?
వచ్చాయి మేడం.
సో ఇది నా నుంచి మేడం. మీకు బాగుందా?
Thank you madam, thank you so much. చాలా బాగుంది మేడం, బాగుంది మేడం.
ఈ క్వాలిటీ ఎలా ఉంది? అది. So quality worth everything is in Shrestha collection అండి.
Thank you.
ఒకవేళ కావాలంటే షాపింగ్ ఇలానే రండి, కానీ ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా కదా మేడం?
Okay madam, thank you. అవును, నేను అదే చెప్తున్నాను, పాపం వాళ్ళు బిజీగా ఉంటారు, మనం ఇంత లేట్ చేస్తున్నామని నేనే చెప్తున్నా.
ఇప్పుడు అర్థమైంది కదా మేడం ఎట్లా ఉంటుందో నా ఆన్లైన్ యాక్చువల్గా పార్సల్స్ అనేది అక్కడిక్కడ అయిపోతాయి అన్న చిన్న టెన్షన్ మేడం, అంతే.
అదే.
ఓకేనా? Thank you so much madam.
So అదన్నమాట నా review. Madam 2 give అవేస్ ఆల్రెడీ ఇచ్చిర్రు, మళ్ళీ నాకు 2 గిఫ్ట్స్ ఇచ్చిర్రు. సీతు చిన్న పాప కాబట్టి సీతుకి ఇచ్చిర్రు అండ్ నాకు కూడా బ్లాక్ బీడ్స్ ఇచ్చిర్రు అనమాట. చాలా బాగుంది క్వాలిటీ. మీ మేడం ఇవి కూడా సేల్ చేస్తుంది. సో ఇదైతే చాలా బాగా అనిపించింది నాకైతే. మీకు ఎవరికైనా కావాలి అంటే వాళ్ళ ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. నేనేం ప్రమోషన్ చేయట్లేదు ఫ్రెండ్స్, వాళ్ళ దగ్గర క్వాలిటీ అనేది నచ్చి చెప్తున్నానంతే. ఎప్పటి నుండో తీసుకోవాలనుకున్నాను తన దగ్గర, బట్ కుదరలేదు. డైరెక్ట్గా వెళ్ళి చూద్దామని వెళ్ళాను, చాలా బాగుంది. మేడంని చూస్తుంటే మనకు చాలా ఇన్స్పిరేషన్ అనిపిస్తుంది, అరే నేను చేయాలి ఇలా. ఆ మేడం చాలా కష్టపడుతుంది అనమాట, కష్టపడి పైకి వచ్చిర్రు వాళ్ళు. చాలా బాగా రన్ అవుతుంది వాళ్ళకి షాపు. అసలు అక్కడ మీరు లైవ్ చూడండి ఒకసారి, ఎంత బాగా సేల్ అవుతాయో మీకే అర్థమవుతుందో. ఇదన్నమాట నా శ్రేష్ట కలెక్షన్స్లో షాపింగ్. ఈ 2 గివ్ అవేస్ బ్యాగ్స్ అన్నమాట అవి నేను చూపించినవి. సో మా షాపింగ్ అయితే అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ శ్రేష్ట కలెక్షన్స్ కూడా సపోర్ట్ చేయండి. Thank you friends, bye bye. ఉంటా మరి, మరిన్ని వీడియోలతో మళ్ళీ.